Sir, most of the times loan acquire చేసిన తర్వాత ప్రాపర్టీ పైన ఎప్పుడైతే వీళ్ళు డబ్బు కట్టే పరిస్థితిలో ఉండరో డెఫినెట్గా నోటీస్ అనేది సెండ్ చేస్తారు బ్యాంకర్స్ అప్పు తీసుకున్న వారికి. కానీ కొన్ని సందర్భాల్లో అసలు వీళ్ళకి ఏ నోటీసులు రావు, డైరెక్ట్గా పోలీసులతోని అడ్వకేట్ కమిషనర్ వచ్చి ఇంటికి తాళాలు వేస్తాము అంటారు. అటువంటి సందర్భాల్లో ఇంట్లో నుంచి ఉన్న పలంగా బయటికి వెళ్ళిపోమన్నప్పుడు ఎటువంటి రెమెడీస్ ఉన్నాయి సార్ మనకి?
వెంటనే మీరు ఒక అడ్వకేట్ని ఆ టైంలో సంప్రదించాలి. ఎందుకంటే అసలు పద్ధతి ఏంటి అంటే బ్యాంక్ నుంచి ఫస్ట్ డిమాండ్ నోటీస్ రావాలి under section 13(2) of SARFAESI Act. ఆ తర్వాత కొద్దిగా టైం తర్వాత 45 డేస్ వాళ్ళు టైం ఇస్తారు. దాని తర్వాత 13(4) అని ఇంకోటి వస్తుంది, అందులో కూడా ఒక 30 డేస్ టైం ఇస్తారు. ఆ తర్వాత 14 అనే సెక్షన్ కింద ఇంకో నోటీస్ వస్తుంది. 14 ఏంటి అంటే ఇంకా మీరు రిప్లై ఇవ్వకపోయినా, మీరు ఏ డిస్కషన్కి రాకపోయినా మేము ఇంకా మీ ఇల్లు జప్తు ఆక్షన్ పెడతాము అని నోటీస్ వస్తుంది. ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారం వస్తూ ఉంటుంది. ఏవి రాకుండా డైరెక్ట్గా నేను వచ్చేసి ఆక్షన్ చేస్తాను అన్నది 99% జరగదు. కానీ అప్పుడప్పుడు ఒక 1% అలాంటివి కూడా జరిగినప్పుడు వెంటనే మీరు అడ్వకేట్ని అప్రోచ్ అవుతే ఆ అడ్వకేట్ తగిన చర్యలు తీసుకొని దానికి కూడా మళ్ళీ పోలీస్ కంప్లైంట్ వేసి నాకు ఎటువంటివి రాలేదు, ఇమీడియట్గా మీరు ఆపండి, నేను కోర్టుకు వెళ్తానని చెప్పి కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకుంటాం జరగాలి.